హాయ్ నమస్తే, welcome to ManamTv. అయితే మంచు మనోజ్ అయితే మరోసారి అయితే వివాదంలోకి వెళ్ళారని చెప్పొచ్చు. ఏదైతే తిరుపతి జిల్లా బాక్రావుపేట ఒక రిసార్ట్స్లో మంచు మనోజ్ ఉంటే అక్కడికి పోలీసులు సైరన్ వేసుకుంటూ వచ్చి ఎస్ఐ రాఘవేంద్ర నన్ను ఇబ్బంది పెట్టాడు, నన్ను సీఎం పేరు ఉపయోగించి సీఎం వెళ్ళమన్నారు అన్నట్టుగా చెప్తున్నాడు అంటూ కూడా మంచు మనోజ్ అయితే ఆ ఎస్ఐని అయితే ప్రశ్నించడం జరిగింది. అయితే పోలీసులు తనను పదే పదే వెంబడిస్తున్నారని, తాను ఎక్కడికి వెళ్ళినా అక్కడికే వస్తున్నారంటూ కూడా మంచు మనోజ్ అయితే చెప్పడం జరుగుతుంది, ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ క్రమంలోనే బాక్రాపేటకు సంబంధించిన పోలీస్ స్టేషన్కి ఆయన నేరుగా వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న సిఐతో కూడా మాట్లాడడం జరిగింది. ఎస్ఐకు రాగానే ఎందుకు సైరన్ వేసుకురావాలి, నేను ఏమైనా దొంగనా, దొంగతనం చేశానా, నేను ఏం తప్పు చేశాను, నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి మీ స్టేషన్కి వచ్చి మాట్లాడుతున్నాను, మీ స్టేషన్లోనే కూర్చుని మాట్లాడుతున్నాను. ఎస్ఐ ఎవరైతే ఉన్నారో రాఘవేంద్ర నా దగ్గరికి వచ్చి సీఎంకి సంబంధించిన పేరు ఎందుకు తీయవలసి వచ్చింది, సీఎంకి ఇది ఈ విషయానికి సంబంధం ఏంటి, హానరబుల్ సీఎం ఇటువంటి విషయాల్లో ఎందుకు పట్టించుకుంటారు అంటూ కూడా పలు ప్రశ్నలు అయితే సంధించడం జరిగింది. అయితే దానికి సంబంధించిన రికార్డు ఉంటే తమకు ఇవ్వాలని సీఐ కోరగా, సీఐ మీకు ఎందుకు ఇస్తాను, కోర్టులో అయితే నేరుగా సబ్మిట్ చేస్తాను, నేనేం తప్పు చేయకుండా నన్ను ఎందుకు పదే పదే వెంబడిస్తున్నారు, పైగా వచ్చిన క్రమంలో అయితే నేను మీ అభిమాని అంటూ కూడా ఎస్ఐ చెప్పడం జరుగుతుందంటూ కూడా మంచు మనోజ్ అయితే తెలపడం జరిగింది. ఎస్ఐ ఎంత అభిమానైనా సరే అర్ధరాత్రి టైంలో నేను ఉంటున్న ఉన్న ఇంట్లోకి ఎందుకు సైరన్ వేసుకుంటూ రావాల్సి వచ్చింది, అదేవిధంగా తన బౌన్సర్లను ఎందుకు నిలదీశారు, మీరు ఇక్కడ ఏం పని, ఇక్కడ ఎందుకు ఉన్నారు అంటూ కూడా ఎస్ఐ ఎందుకు నిలదీశారు అంటూ కూడా మంచు మనోజ్ ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో సిఐని అయితే పలు ప్రశ్నలు అయితే మంచు మనోజ్ సంధించారు. గతంలో కూడా ఇంటెలిజెన్స్కి సంబంధించిన ఒక వ్యక్తి అయితే తనకు ఇంటెలిజెన్స్ అంటూ కూడా ఫోన్ చేసి సీఎం పంపించారు, సీఎం చెప్పారు అంటూ కూడా పలు ప్రశ్నలు అడగడం జరిగింది. ఎందుకు నన్ను ఈ రకంగా వేధిస్తున్నారు, నేను ఏ తప్పు చేశాను, కొట్లు ధ్వంసం చేసిన వారిని బౌన్సర్లని వాళ్ళని ఏమీ చేయలేరు కానీ ఇక్కడ నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అంటూ కూడా సీఐని కూడా నేరుగా నిలదీయడం జరిగింది. ఈ క్రమంలో తిరుపతికి సంబంధించిన ఇప్పుడే ఆ మోహన్ బాబు యూనివర్సిటీ ఏదైతే ఉందో మోహన్ బాబు యూనివర్సిటీలోకి ఇప్పటికే మంచు మనోజ్కి అయితే రాని లోపలికి రాని పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ క్రమంలో తిరుపతిలోనే కొంత గత కొంతకాలంగా ఉంటూ చంద్రగిరికి సంబంధించిన జల్లికట్టులో కూడా మంచు మనోజ్ పాల్గొన్నారు. అదేవిధంగా మంచు మనోజ్ నిన్న నారా లోకేష్ని కూడా కలవడం జరిగింది, ఆయనతో మాట్లాడడం జరిగింది. ఈ క్రమంలోనే అర్ధరాత్రి ఏదైతే బాక్రావుపేటకు సంబంధించిన ఒక రిసార్ట్స్లో అయితే మంచు మనోజ్ నివాసం ఉండడం, ఆ నివాసంలోకి రాత్రి పదిన్నర గంటలకు పెట్రోలింగ్ పేరుతో అయితే ఎస్ఐ కొంత సిబ్బంది అయితే హారన్ కొట్టుకుంటూ సైరన్ కొట్టుకుంటూ లోపలికి వెళ్ళడం, అక్కడ ఉన్న బౌన్సర్లను నేరుగా నిలదీయడం, ఎందుకని మీరు ఇక్కడ ఉన్నారు, ఎవరితో ఎవరికి సంబంధించిన వ్యక్తులు మీరు అంటూ కూడా నిలదీయడం జరిగింది. అయితే మంచు మనోజ్ అయితే అప్పుడే కల్పించుకున్నారు. కల్పించుకున్న క్రమంలో మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే దానికి సంబంధించిన రిసార్ట్స్కి సంబంధించిన హోటల్ యాజమాన్యాన్ని కానీ మమ్మల్ని కానీ ఇన్ఫర్మేషన్ తీసుకుని వెళ్ళిపోవాలి తప్ప సైరన్ కొట్టుకుంటూ ఏదో దొంగలను పట్టుకోవడానికి వచ్చినట్లుగా ఈ రకంగా ఎందుకు చేశారంటూ కూడా నిలదీయడం జరిగింది. అయితే ఈ క్రమంలో మంచు మనోజ్ అయితే ఒక్కసారి తన కుటుంబానికి సంబంధించిన విషయాలు అయితే మరోసారి ప్రస్తావించడం జరిగింది. ఏదైతే కుటుంబాల్లో మీ గొడవలు ఉన్నాయి కాబట్టి మీ గురించే మీ మంచు గురించే వచ్చామంటూ కూడా సీఐ సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ సీఐతో మంచు మనోజ్ అయితే ఇక్కడ తిరుపతిలో కొన్ని హోటల్స్ అయితే ధ్వంసం చేస్తున్నారు బౌన్సర్లు. ఆ ధ్వంసం చేసిన వారిని ఏమీ పీకలేరు అంటూ కూడా దుర్భాషలు ఆడడం జరిగింది. ఆ క్రమంలోనే ఈ ఏమీ పీకలేరు కానీ ఇక్కడికి వచ్చి ఎందుకు మాట్లాడుతున్నారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అయితే మంచు మనోజ్కు సంబంధించిన విషయం తారాస్థాయికి వెళ్తుందనే చెప్పాలి. ఏదైతే సీఎం పేరు చెప్పుకుంటూ పది ఒకటికి పది సార్లు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేయడం ఏంటి కారణం, హానరబుల్ సీఎం ఎందుకు చెప్తారు అంటూ కూడా మంచు మనోజ్ అయితే ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అయితే దీనిపై మరో కేసు ఏమన్నా మంచు మనోజ్ పోలీసులపై కూడా ప్రైవేట్ కేసు అవకాశం ఉంటుందా, ప్రైవేట్ కేసు వేసే అవకాశం ఉంటుందా? అదేవిధంగా సీఎం పేరు చెప్పి ఎందుకుని అక్కడికి పోలీసులు వస్తున్నారంటూ కూడా పెద్ద చర్చ అయితే నడుస్తుంది. అయితే ఈ క్రమంలో ఎవరైనా పంపిస్తున్నారా, కావాలని మంచు మనోజ్ని ఇబ్బంది పెడుతున్నారా అంటూ కూడా మంచు మనోజ్ అయితే పలుసార్లు అయితే పోలీసులు ప్రశ్నించడం జరిగింది. నాకు ఎక్కడికి ఎలవ లేనప్పుడు ఇక్కడే పడుకుంటాను, స్టేషన్ తలుపు తీయండి, లోపలే పడుకుంటానంటూ కూడా సీఐతో చెప్పడం జరిగింది. ఈ క్రమంలో మంచు మనోజ్ ఉదయం దాకా ఇంచుమించు అక్కడే ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే అనంతరం సీఐ కొంచెం సర్దు చెప్పాక ఆయన అక్కడి నుంచి బయటకు వెళ్ళడం అయితే జరిగింది. అయితే ఈ క్రమంలో మంచు మనోజ్ను కావాలని కొంతమంది టార్గెట్ చేసి వేధిస్తున్నారు అంటూ కూడా ఆయన ఆరోపించడం జరుగుతుంది. అయితే మంచు మనోజ్ ఏమైనా పోలీసులపై అయితే ప్రైవేట్ కేసు వేసే అవకాశం ఉందా? ఎందుకంటే పదే పదే సీఎం పేరు చెప్పి ఎందుకని వారు వీళ్ళ దగ్గరికి వచ్చి మంచు మనోజ్ దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు అంటూ కూడా ఆయన పెద్ద ఎత్తున అయితే ప్రశ్నించడం జరుగుతుంది. ఈ క్రమంలో ఖచ్చితంగా మంచు మనోజ్ అయితే పోలీసుల మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందా, లేదంటే కనుక నేరుగా సీఎంనే వెళ్ళి కలిసి మాట్లాడే అవకాశం ఉంటుందా? గతంలో నిన్న రెండు రోజుల క్రితమే నిన్నే కూడా నారా లోకేష్ని అయితే వెళ్ళి కలవడం జరిగింది. ఈ క్రమంలో వారిద్దరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. అయితే సీఎం చంద్రబాబు నాయుడును కూడా భవిష్యత్తులో కలిసే అవకాశం ఉంటుంది. అయితే మాట్లాడి పోలీసుల తీరుపై అయితే ఫిర్యాదు చేసే అవకాశం ఉంటుందంటూ కూడా సమాచారం అందుతుంది.